చిన్నప్పుడు మేము చూసేవాళ్ళం సార్, క్లాస్లో కానీ హాస్టల్లో కానీ చూస్తుంటే ఒకటి పింపుల్ వస్తే రే వీడికి ఫీలింగ్స్ వచ్చాయరా అనేవాళ్ళం. ఇన్ Case అక్కడ మేల్ కానీ ఫిమేల్ కానీ ఉన్నా మేము ఒక చిన్న మాట అనేవాళ్ళం.
Hormones. Yes.
So నిజంగా అంటే ఒక మనిషి మాస్టర్బేట్ కానీ ఇట్లాంటివి చేస్తే ఫీలింగ్ అంటే పింపుల్స్ ఇట్లాంటివి జనరేట్ అవుతాయా?
యా, హార్మోనల్ ఫ్లక్చుయేషన్ స్పెషల్గా టీనేజ్లో మనకు అడోల్సెంట్ ఏజ్ అంటాం, 15 to 18 టైంలో బాడీ అండర్గోస్ హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్. అంటే మనం మీ మనిషి you're converting into the adult male. ఆ ట్రాన్స్ఫర్మేషన్లో హార్మోనల్ ఫ్లక్చుయేషన్ చాలా కామన్. అప్పుడు ఆ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్లో మన ఇమ్యూనిటీ లోవర్ అవుతూ ఉంటుంది, ఆల్టర్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో హార్మోన్స్ ఫ్లక్చుయేషన్ వల్ల you might get hormonal acne, which is pretty normal.
okay.
దాన్ని మీరు గెల్లకుండా, పిచ్చి పనులు చేయకుండా, సింపుల్ కొంచెం clean, basic creams, antibiotic creams అలా పెడితే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. They come and go. And acne ఆ ఒక్కసారి ఆగదు. కొంతమందికి అడల్ట్ యాక్నీ కూడా ఉంటుంది. అది కూడా హార్మోనల్స్ వల్ల, మీ డైట్స్ వల్ల, మీ ఫుడ్ వల్ల, మీ తినే ఫుడ్ వల్ల కూడా మీకు అది వస్తుంది. సో మీ అదర్ యాక్టివిటీస్తోనే యాక్ని లింక్ చేయొద్దు. ఎగ్జాక్ట్లీ మీరు అక్కడ నేను హార్మోన్స్ యాక్ని చెప్పను, కానీ ఇప్పుడు ముస్టాచ్ ఫాస్ట్గా వస్తుంది అనుకోండి, అడల్ట్ మేల్ వాయిస్ చేంజ్ అవుతుంది అనుకోండి, వాడికి must be having a higher drive, testosterone ఎక్కువ సర్జ్ అవుతుంది వాడికి.
అవును. ఓకే.
సడన్గా వాడికి వాయిస్ చేంజ్ వస్తుంది, ముస్టాచ్ సడన్గా గ్రో అవుతుంది, జెనిటల్ ఆర్గన్స్లో హెయిర్ గ్రో అవుతుంటుంది. He's converting adult male. So testosterone surge కావడం వల్ల వాళ్ళకి అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి.